Back our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేద్దాం అనేసి ఈరోజు అయితే చికెన్ బీరకాయ కర్రీ అయితే చేసిన. అది ఎట్లా వచ్చిందో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే కొట్టండి. లైక్తో పాటు షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బీరకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. బీరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఒక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టిన, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకునే మసాలా అన్నట్టు ఇది. ఇది ఎట్లా చేయాలో నేను చెప్తా. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు, ఇలా కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కొంచెం గిత్తంత సాల్ట్ వేసి అట్లా కచ్చపచ్చగానైతే దంచుకోవాలి. మిక్సీ బట్టే అంత ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు, అందుకే కొంచెం చిన్న రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తాను. కర్రీకి సరిపోయేంత కడాయి అయితే పెట్టుకుంటున్నా. గిన్నె వేడైంది. ఇప్పుడు నూనె అయితే పోసుకుందాం. రెండు పావులన్నర నూనె అయితే పోస్తాను. ఏంది రెండు పావులు అంటుంది అనుకోకండి, మా దగ్గర మేము నూనెని అట్లనే కొలుస్తాం. రెండు పావులన్నర అయితే నూనె పోస్తాను. చికెన్ కదా, కొంచెం నూనె ఎక్కువ ఉండాలని కొంచెం ఎక్కువనే పోస్తాను. మీకు ఇక్కడ ఒక ముచ్చట చెప్పాలనుకుంటానా. కొంతమంది ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చేయలేనివి, చేతగానివి వేరే వాళ్ళు చేస్తుంటే చూసి తట్టుకోలేక ఓర్వలేక కూడా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. బ్యాడ్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళకి చెప్తున్నా ఈ విషయము. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే కథం స్కిప్ చేయండి. కానీ ఇంకొకరి ఎంకరేజ్మెంట్ని ఇంకొకరు డిస్కరేజ్ చేసే విధంగా మాత్రం బిహేవ్ చేయొద్దని నేనైతే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఇది అందరికీ వర్తించదు. ఎవరైతే బ్యాడ్గా ఆలోచించేవారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవారు మాత్రమే వాళ్ళకే వర్తిస్తుందని నేను ఈ వీడియోలో మాత్రం మీకు చెప్తున్నాను. మన విజయానికి అడ్డుపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం మనం వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మనం మన టాలెంట్ని పక్క పెట్టుకోలేం కదా. అలాంటి వాళ్ళు ఎంతోమంది మధ్యలో వస్తూ ఉంటారు, డిస్టర్బ్ చేసేవాళ్ళు. అలాంటివి పట్టించుకోకుండా ప్రతి ఒక్క యూట్యూబర్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, బ్యాడ్ కామెంట్స్ను మనం పట్టించుకోకుండా ఉంటే వాళ్ళే వదిలిపెట్టేస్తారు. మనం దాన్ని హైలైట్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఇంకా అది మనం వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే ఇందులో వేస్తున్నా. ఆయిల్ బాగా వేడైంది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిర్చి ముక్కలు మంచిగా వేగిపోయేలాగా కలుపుకోవాలి. సండే వచ్చిందంటే చికెన్ స్పెషల్ కదా, ఎప్పుడో ఒకే తిరిగి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. ఈరోజు మీ ఇంట్లో ఎంతమంది chicken curry చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలైతే ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అయితే పసుపు వేస్తాను. ఒక చిన్న స్పూన్ అయితే వేస్తున్నా. చూడండి స్పూన్ ఎంత ఉందో గంత వేస్తాను. ఒక్కసారి అయితే కలుపుకుందాం.
ఇప్పుడు నూరు పెట్టుకున్న అలా మసాలా పేస్ట్ ఉంది కదా, ఫస్ట్ నూరు పెట్టుకున్నాం కదా చిన్న రోట్లో, ఆ మసాలా పేస్ట్ అయితే వేస్తాం. మధ్య మధ్యలో కోళ్ళ అరుపులు వినిపిస్తానే కదా వీడియోలో. మేము కూడా కోళ్ళని పెంచుకుంటున్నాం, నాటుకోళ్ళని. చూడండి, మనం బయట తినే బాయిలర్ కూడా అంత టేస్ట్ అనిపించట్లేదు. వాటికి కూడా తొందర పెరగాలి, సైజు పెరగాలి అనేసి బిజినెస్ కోసం వాటికి ఇంజెక్షన్స్ వేస్తున్నారు కదా. అలాంటి తిని మన ఆరోగ్యాలను మనమే ఖరాబ్ చేసుకోవడం ఎందుకని మేము ఇంట్లోనే కోడి పిల్లలు పెంచుకుంటున్నాం. మా వారికి కోడి పిల్లలు పెంచడం అంటే చాలా ఇష్టం. కానీ నేను మళ్ళీ ఒక వీడియోలో నాటుకోడి కూర ఏ విధంగా చేయాలో కూడా వీడియో తీసి పెడతాను. వీడియోలు మాత్రం చూడ చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే మాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ఉల్లిపాయలు మంచిగా మసాలా మంచిగా వాసన మంచిగా వేగిపోయినాయి అన్నట్టు, పచ్చి వాసన లేకుండా. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటాను. బీరకాయ ముక్కలు కూడా మెత్తగా ఇందులో ఉడికిపోవాలి. కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీంట్లోనైతే కారం కలుపుకుందాం. కారము, కొద్దిగా ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని అయితే పెట్టుకుందాం. ముక్కకు ఈ కారం అంతా పట్టే వరకు అయితే కలిపి పెట్టుకుందాం. అప్పటి వరకు బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోతాయి. బీరకాయ ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడైతే మనము కారం అంతా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, అదైతే ఇందులో వేసుకొని కలుపుకుందాం. మంచిగా ఒకసారి అయితే కలుపుకుందాం. మంచి ఇట్లా గరిటెతోటి ఒకసారి మంచిగా అయితే కలుపుకుందాం. ఎప్పుడైనా చికెన్లో కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆ స్మెల్ ఆ విరుగుడుకు కొంచెం కారం ఎక్కువ పడితేనే బాగుంటుంది. ఇప్పుడు బీరకాయలు వేసినాం కాబట్టి ఇంక కొంచెం నేను ఎక్కువనే ఘాటు వేసిన, ఎందుకంటే ఫస్ట్ మనం మసాలాలు దంచుకున్నప్పుడు అందులో కొంచెం మసాలాలు వేసిన, మళ్ళీ కారం కూడా కొంచెం ఎక్కువనే వేసిన. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం, అందుకే కొంచెం కారం వేసిన. రెడ్గా కనిపిస్తుంది కదా కారం. మీరు మీ ఇంట్లో మీరు ఎంత వాడుకుంటారో దాన్ని బట్టి కొంచెం కారం వేసుకోవచ్చు. బీరకాయ కొంచెం స్వీట్ వస్తుంది కదా, అట్లనే కొంచెం ఎక్కువ వేసిన అన్నట్టు కారం.
ఇందులో ఉప్పు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. అది నేను కెమెరా ఆన్ చేసిన అనుకున్నా కానీ ఆన్ కాలేదు అప్పటికి. అది సాల్ట్ వేసింది, మరి ఇంత కర్రీ చేసి ఇందులో సాల్ట్ వేయలేదని అయితే మీరు అనుకోకండి, ఎందుకంటే నేను సాల్ట్ వేసిన. ఫస్ట్ మనం కారం వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసినాం కదా, తర్వాత కూడా చెక్ చేసుకొని సాల్ట్ అయితే వేసిన, కానీ అది క్లిప్ అనేది మిస్ అయింది. మీరైతే సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి, ఓకేనా? ఇంకా చూడండి ఇప్పుడు ఎలా వాటర్ పైకి వస్తున్నాయి. ఇక్కడ నేనైతే ఒక డ్రాప్ వాటర్ కూడా ఇందులో వేయలే. అందులో బీరకాయలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఎట్లా పైకి వచ్చినాయి చూడండి. ఈ వాటర్ తోటే కర్రీ అంతా ఉడికిపోతుంది. ఇక మనం స్పెషల్గా అందులో వాటర్ పోయిన అవసరం ఏం లేదు. అంతే, ఇక ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. అంతే, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు పొడి మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేను, ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసిన కాబట్టి ఇక స్పెషల్గా మళ్ళీ ఎక్కువ స్పైసెస్ తింటే కూడా ఇబ్బంది కదా అనేసి అల్సర్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ అయితే నేను వేయలేదు. మీకు అవసరం ఉంటే మాత్రం మీరు వేసుకోండి. కర్రీ ఉడికిపోయినట్టే ఇక. ఇప్పుడు మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా వేడికుంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం, అంతే. ఫైనల్గా అనుకున్నట్టే కూర అయితే మంచిగా కుదిరిందండి. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసుకొని ఒక్కసారి తిని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you for the watching.